కోరుకున్నది జరగబోయే ముందు విశ్వం మీకు చూపించే సంకేతాలు. అసలు మీరు ఆలస్యం చేస్తున్నారు కానీ మీ జీవితం మారాలంటే, బాగుండాలి అంటే మీరు పంపించే ఫ్రీక్వెన్సీస్ అన్నీ కూడా బాగుంటే మీ జీవితం ఎంతో అద్భుతంగా తయారవుతుంది. ఈ విశ్వానికి ఒకటే తెలుసు, నువ్వు పంపించే ప్రతి సంకేతానికి రెస్పాండ్ అవ్వడమే. అది మంచి ఆలోచన, చెడు ఆలోచన అనేది దానికి సంబంధం లేదు. మీరు అడిగారనే అది ఇచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఎలా ఉండాలి మరి చూడండి. మీరు సరిగ్గా గుర్తించట్లేదంతే. మీ ప్రతి ఆలోచనకి అది సమాధానం ఇస్తూనే ఉంది. కానీ మీరు నెగిటివ్ థాట్స్ని ఎక్కువగా పంపించేస్తున్నారు. అందుకే మీకు పాజిటివ్ రిజల్ట్స్కి నెగిటివ్ రిజల్ట్స్కి తేడా గుర్తించలేక ఇది నిజమా అవుతుందో లేదో అనే కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా సైన్స్ చెప్పేది, పురాణాలు మహాగ్రంథాలు కూడా చెప్పేవి, మీరు ఏదైతే ఇస్తున్నారో, ఏదైతే బయటికి పంపిస్తున్నారో అది వంద శాతం మీ దగ్గరకు ఏదో రూపంలో వస్తుందని. ఇకనైనా మన ఆలోచనల్ని, మన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఎరుకతో బయటకు పంపిద్దాం. అయితే మీరు కోరుకునేదే జరుగుతుందన్నప్పుడు విశ్వం మీకు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అవి మీకు జరిగితే, అవి మీకు కనిపిస్తే, అలా మీరు ఫీల్ అయితే ఖచ్చితంగా అది మీ దగ్గరకు తొందరగా వస్తుందని అర్థం. అవి ఎలా ఉంటాయో చూసేద్దాం మరి. మీకు ఏదైతే కావాలో అది మీకు ముందే తేలిగ్గా తెలిసిపోతుంది. మనం ఏదైతే కోరుకుంటామో అంతకన్నా ఎక్కువగా మన దగ్గరకు వచ్చినప్పుడు అన్నమాట. అంటే మనం దానికోసం కష్టపడాల్సిన అవసరం లేకుండా అది మన దగ్గరకు సులభంగా వచ్చేస్తుంది. జస్ట్ మీరు ఇది మాకు కావాలి అన్నప్పుడు అది మీ ముందే నిలబడుతుంది. ఉదాహరణకు ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాలనుకోండి, మీరు అడగకముందే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఇచ్చేస్తారు. కొన్నిసార్లు మీరు అడిగిన దానికన్నా ఎక్కువ అమౌంట్ కూడా ఇవ్వచ్చు. అంటే ఎవరైతే యూనివర్స్తో ఎక్కువగా కనెక్షన్ పెంచుకుంటారో వాళ్ళకి ఇలా జరుగుతుంది. యూనివర్స్ అనేది వాళ్ళకి ప్రతి సందర్భంలో సంకేతాలని, రిజల్ట్స్ని కూడా ఇచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఎక్కువగా మనం దేనికి టెన్షన్ పడిపోవాల్సిన అవసరమే లేదు. చాలా కూల్గా, రిలాక్స్డ్గా ఉంటాం. ఇలాంటి సందర్భాలు రేర్గా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే యూనివర్స్కి దగ్గరగా ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి. తరువాత మీరు ఎప్పుడైతే యూనివర్స్తో కనెక్ట్ అవుతారో మీ పరిస్థితులన్నీ చేంజ్ అవుతాయి. మీరు మరింత ఎక్కువ ఎనర్జీని పెట్టాల్సిన అవసరం వస్తుంది. మీ అభివృద్ధి మీద మీరు ఎక్కువగా దృష్టి పెడతారు. మీరు కంఫర్ట్ జోన్లో ఉందామని అనుకున్నా కానీ ఉండలేరు. మీ ఎనర్జీని చాలా ఈజీగా, చాలా స్మార్ట్గా యూజ్ చేయగలుగుతారు. మీ ఫోకస్ అంతా మీ అభివృద్ధి మీదే ఎక్కువగా ఉంటుంది.
తర్వాత సంకేతం, మీకు ఏదైతే కావాలో వాటి గురించి మీరు ఎక్కువగా గమనిస్తూ ఉంటారు. ఉదాహరణకు మీ డ్రీమ్ బైక్ అనుకోండి, ఏ కలర్ ఏ మోడల్ కావాలనుకుంటున్నారో అదే కలర్ అదే మోడల్ మీకు ఎదురయ్యే సందర్భాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తరచుగా ఇవి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత మీ గతం గురించి మీరు ఎక్కువగా ఆలోచించరు. మీ గతంలో జరిగిన చేదు అనుభవాలు ఏవైనా ఉంటే వాటిని మీరు తొలగించడానికి, మర్చిపోవడానికి మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. మీ సబ్ కాన్షియస్ మైండ్ మీ గతంలోన చేదు అనుభవాలను మీరు పూర్తిగా విడిచిపెట్టే విధంగా మీకు సహాయం చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎంజాయ్ మీద, ఆనందం మీద, భవిష్యత్తు మీద ఫోకస్ చేస్తూ ప్రస్తుతాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు యూనివర్స్ ఎన్లైట్మెంట్లో ఉన్నవారు. తర్వాత ఏంటంటే యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉన్నవారు రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, మీ కొలీగ్స్తో కావచ్చు, లేదా మీ సరౌండింగ్లో పర్సన్స్ అంటే నైబర్స్తో కావచ్చు, ఎవరితోనైనా కానీ మీ రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. మంచి రిలేషన్స్ అనేవి మీ జీవితంలోకి ఆకర్షించగలుగుతారు. మీ జీవితాన్ని ఇన్స్పైర్ చేసే విధంగా, మీ జీవితాన్ని మోటివేట్ చేసే విధంగా, మీ జీవితంలోకి కొత్త ఎనర్జీని తీసుకొచ్చే విధంగా ఉన్న వ్యక్తులను మీ జీవితంలోకి ఆకర్షించగలుగుతారు. తరువాత మీరు ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు మీకు వచ్చే అడ్డంకులు ఏవైనా ఉంటే, గతంలో మీకు చాలా అడ్డంకులు వచ్చి ఉండొచ్చు, కానీ వన్స్ మీరు యూనివర్స్తో కనెక్ట్ అయిన తర్వాత మీ పనికి సంబంధించిన అడ్డంకులు అనేవి మిమ్మల్ని ఆపవు. అడ్డంకులు అనేవి రావు. ఒకవేళ వచ్చినా కానీ అవి చాలా ఈజీగా, స్మూత్గా, ఆటోమేటిక్గా వాటంతటవే క్లియర్ అయిపోతాయి. మీ పనిని, మీ లక్ష్యాన్ని చేరుకునే విధంగా మీ జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాగే మీరు యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటే మీ లైఫ్లో నుంచి మరొక మార్పు, మీరు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే ఆలోచనల మీద ఎక్కువగా దృష్టి పెట్టరు. మీరు ఏదైనా ఒక పనిని చేయాలని అనుకుంటే పక్క వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారని ఆలోచనలు చేయకుండా మీరు ఏం చేస్తే సక్సెస్ అవుతారనే దాని మీద మాత్రమే ఎనర్జీని పెట్టగలుగుతారు. దానికి తగ్గట్టుగానే నేచర్ కూడా సపోర్ట్ చేస్తుంది. అలాగే మరొకటి, యూనివర్స్తో కనెక్ట్ అయిన తర్వాత డెసిషన్ మేకింగ్ అనేది చాలా క్లియర్గా, క్లారిటీగా, మంచి పాజిటివ్ వైబ్తో మీరు తీసుకోగలుగుతారు. ఎక్కడా కూడా స్ట్రక్ అయిపోరు. చేయాలా వద్దా, జరుగుతుందో లేదో, అవుతుందో లేదో, ఉంటుందో ఉండదో, ఇలాంటి డౌట్స్ అనేవి మీలో ఉండవు. ఏ డిసిషన్ తీసుకున్నా ఎదుటి వాళ్ళ హెల్ప్ లేకుండానే చాలా ఈజీగా, క్లారిటీగా తీసుకోగలుగుతారు. ఆ డిసిషన్ తీసుకోవడం కూడా మీ మీద నమ్మకాన్ని, కాన్ఫిడెంట్ని ఇంకా పెంచి మీ మీద మీకు మీ ఆలోచనల మీద అంతే అవేర్నెస్ని పెంచుతుంది.
యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు మీకు మీరే సెల్ఫ్ మోటివేషన్ చాలా బాగా చేసుకోగలుగుతారు. ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. ఎప్పుడు ఏ పని చేసినా యాక్టివ్గా మీరు చేయగలుగుతారు. మీ ఆలోచనలు అనేవి కూడా మీకు మీరే ఆశ్చర్యపోయే విధంగా అద్భుతంగా ఆనందంగా ఇచ్చే విధంగా ఉంటాయి, మోటివేట్గా ఉంటాయి. తరువాత యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉన్న వారిలో మరొక చేంజ్ ఏంటంటే స్ట్రెస్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఎక్కువగా ప్రెజర్ ఫీల్ అవ్వడం, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా ఓవర్ థింక్ చేయడం, ప్రతి దానిని పెద్దదానిగా చూడడం, నెగిటివ్స్ జరిగినప్పుడు భయపడిపోవడం, ఇలాంటి ఆలోచనలు స్ట్రెస్ అనేది పూర్తిగా యూనివర్స్కి కనెక్ట్ అయిన వారికి ఉండవు. వాళ్ళకి ఏదైనా ఒకటి వచ్చినా కానీ దానిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలి అనే దాని మీద ఫోకస్ చేస్తారు తప్ప స్ట్రెస్ ఫీల్ అవుతూ బాధకు గురవ్వరు, నెగిటివ్కి అస్సలు భయపడరు. అలాగే యూనివర్స్తో కనెక్ట్ అయ్యారో లేదో తెలియచేసే మరొక విషయం, మీ హెల్త్ అనేది చాలా సపోర్ట్ చేస్తుంది. గతంలో మీ హెల్త్ ఎలా ఉన్నా కానీ, ఎటువంటి పరిస్థితుల్లో మీ హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసినా కానీ, ప్రస్తుతం మాత్రం యూనివర్స్తో కనెక్ట్ అయిన తర్వాతే మీ హెల్త్ అనేది చాలా సహకరిస్తూ ఉంటుంది. మీ హెల్త్ మీద మీరు కేర్ తీసుకున్నా తీసుకోకపోయినా మీ సబ్ కాన్షియస్ మైండ్ హెల్త్ని హ్యాండిల్ చేస్తూ మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచగలుగుతుంది. యూనివర్స్ కూడా మీకు ఆ విధంగానే మీ హెల్త్ విషయంలో సపోర్ట్ చేస్తుంది. ఎక్కువగా అనారోగ్యానికి గురవ్వడం అనేది జరగదు. ఇలాంటి సంకేతాలన్నీ కూడా మీకు తరచూ కనబడుతున్నాయంటే ఖచ్చితంగా మీరు యూనివర్స్కి కనెక్ట్ అయ్యారని అర్థం. మీరు కోరుకునేది జరుగుతుందని అర్థం. ప్రతి ఒక్కరూ దాదాపు ఒకేలా ఉంటారు. అయితే అసాధారణమైన వ్యక్తులు మాత్రమే మహాత్ములుగా వెలుగుతారు. ఈ విశ్వం అనేది అసాధారణమైన వ్యక్తులుగా నిరూపించడానికి ఎన్నో పరీక్షలను పెడుతుంది, ప్రయోగాలను కూడా చేస్తుంది. అందులో ఆ వ్యక్తి పరిపూర్ణంగా ఉత్తీర్ణుడుగా కావలసి ఉంటుంది. అప్పుడే ఆ వ్యక్తి విశ్వశక్తి పొంది సర్వశక్తిమంతుడుగా మారుతాడు. సృష్టి ఒక వ్యక్తిని మహాత్ముడు అనడానికి ఎంచుకునేటప్పుడు ఎటువంటి పరీక్షలను పెడుతుంది, అసలు వారిలో ఉండే లక్షణాలేంటి, ఇలాంటి విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు భగవంతుడు మనల్ని సృష్టించే ముందు మనల్ని ప్రత్యేక దృష్టితో సృష్టితో సృష్టిస్తాడు. అంటే ఈ భూమిపై మనం నిర్వహించాల్సిన కార్యాలని ముందుగానే మనకు నియమిస్తాడు. దేవుడు ఆజ్ఞ లేనిదే ఈ సృష్టిలో ఏమీ జరగదు. ఆయన ఆజ్ఞతో మనం చేయాల్సిన కార్యాలని చూపించడానికి, చేయించడానికి ఎన్నో సంకేతాలను మనకి అందిస్తాడు. మనం చాలా ప్రత్యేకమని నిరూపించడానికి పరిపరి విధాలుగా మనల్ని ప్రేరేపిస్తాడు. ఆయన మన మీద ప్రత్యేకంగా కృప చూపిస్తాడు, అభిమానిస్తాడు. అయితే సృష్టిలో మిమ్మల్ని మాత్రమే కొన్ని కార్యాలకు సెలెక్ట్ చేశాడని చెప్పడానికి ఉండే సంకేతాలు ఏంటి? అందులో మొదటిది, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలతో పాటు కోరికలు కూడా కలగవు. ఈ లక్షణం కొంతమంది వ్యక్తుల్లో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. కానీ చాలా మందిలో ఇది తక్కువగా ఉండటమో లేదా పూర్తిగా నశించడమో జరుగుతుంది. ఇవన్నీ మనలో నుంచి ఒక్కసారిగా తొలగిపోవు. అవి అలా అలా కొద్ది కొద్దిగా దూరమవుతూ ఉంటాయి. ఒక్కోసారి మీకు ధనం కావాలనిపిస్తుంది, ఆశ కలుగుతుంది, కోపం వస్తుంది. కానీ దాన్ని మీరు నియంత్రణ చేసుకోగల సామర్థ్యం మీకుంటుంది. మన దేశం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా మనకు కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని తట్టుకోగలిగే నేర్పు మీకు కలుగుతుంది. ఇటువంటి భావాలు కలగడం చాలా సహజం. అవి రావడం రాకపోవడం మన చేతిలో ఉండదు. కానీ వాటిని కంట్రోల్ చేసుకున్న పద్ధతి మనకు తెలుస్తుంది. అటువంటప్పుడు దేవుడు మిమ్మల్ని ఒక ప్రత్యేక విధి కోసం ఎంచుకున్నాడు అని అర్థం. మీపై దేవుని కృప అపారంగా ఉంది అనడానికి ఇది మొదటి సంకేతం. ఇంకా రెండవ సంకేతం, మీ మనసులో ఎప్పుడూ భగవంతుడి ఆలోచనలే కలగడం. ఇప్పుడున్న ఉరుకులు పరుగుల జీవితంలో భగవంతుడి నామస్మరణ చాలా కొద్దిమంది మాత్రమే చేస్తూ ఉన్నారు. తనకు దొరికే ప్రతి అవకాశం భగవంతుడి వల్లనే అని, తనకు దక్కింది భగవంతుడికి సమర్పించడం అనేది ఉత్తమమైన లక్షణం. ఆ లక్షణాలు మీలో ఉంటే భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నట్లుగా భావించాలి. మీరు విలక్షణమైన ప్రత్యేకమైన వ్యక్తి అయినా కూడా మీరు చేసే పని ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టించుకోకూడదు. చేస్తున్న పని మానేసి రోజంతా ఏదో ఆలోచిస్తూ ఉండకూడదు. చేస్తున్న పనిని సంతోషంగా చేయాలి, అందంగా చేయాలి, పరిపూర్ణతతో చేయాలి. ఎంత అందంగా చేయాలంటే పక్కన వ్యక్తికి నీ ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయన్న సంగతి కూడా అర్థం కాకూడదు. మీరు మీ పనిలో ఎంత ఎక్కువ సమయం గడిపినా పరమాత్ముని సేవకు కొంత సమయాన్ని వినియోగించుకుంటారు. ఆ సమయంలోనే పరిపూర్ణంగా భగవంతుణ్ణి సేవించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కొద్దిసేపు భగవంతుణ్ణి జపించడానికి సమయాన్ని కేటాయించాలి. ఆ ధ్యానంలో రోజు మొత్తం మీద కాసేపు సమయం గడపాలి. ఆ అనుభూతిని స్వయంగా పొందాలి, సాధించాలి. ఆ నామాన్ని ఎప్పుడూ విడవకుండా ఏ పని చేస్తున్నా మిమ్మల్ని భగవంతుడు ఎంచుకుంటున్నట్టే. ఇంకా మూడవ సంకేతం, వివిధ రకాల్లో సాధువులు కనిపించడం. కలలో సాధువులు మహర్షులు కనిపించడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. వీరు మాత్రమే కలలోకి రావాలని ఏం లేదు. మహాపురుషులు ఎవరైనా రావచ్చు. అలౌకిక శక్తులు ఉన్న వ్యక్తులు మన కలలోకి వస్తే మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన ఏ వస్తువైనా కనిపించడం లేదా వినిపించడం, అంటే నెమలి ఈక దొరకడం, లేదా ఉదయాన్నే గుడిలో గంటల శబ్దం వినిపించడం, ఎప్పుడూ మనతో ఎవరో ఒకరు ఉన్నట్టు వినిపించడం, జీవితానికి కావలసిన ప్రతి అడుగులో ఎవరో సహాయపడుతున్నట్టుగా అనిపించడం, ఇవన్నీ భగవంతుడికి మిమ్మల్ని చేరువ చేస్తున్నాయనే సంకేతాలు.
అటువంటి సమయంలోనే మీరు చాలా ధైర్యవంతులని, పిరికివారు కాదని మీకు అర్థమవుతూ ఉంటుంది. సృష్టిలో ప్రత్యేకమైన వ్యక్తిగా మీకే అనిపిస్తుంది. ఇక నాలుగవది, ప్రపంచంలో మనం ఏం పని చేస్తూ ఉన్నా పుణ్యకార్యాలకు కావలసిన సమయాన్ని మీరు కేటాయించడం అవసరం. ఉన్న వాళ్ళను ఆదుకోవటం, వారి ఆకలి తీర్చడం లేదా వారికి కావలసిన సహాయాన్ని చేయటం, ఆపదలో ఉన్న మనుషులని జంతువులని ఆదుకోవటం, అవసరంలో ఉన్న వృద్ధులకు పిల్లలకు ఎవరికైనా సరే మనస్ఫూర్తిగా సేవలు అందించడం అనేది కర్తవ్యంగా భావించాలి. ఇలాంటి లక్షణాలన్నీ కనిపించిన వ్యక్తి ఖచ్చితంగా భగవంతుడు ఎంచుకున్న వ్యక్తిగా అవుతాడు. అప్పుడే అసాధారణమైన వ్యక్తిగా గుర్తించబడతాడు. అయితే ఇది అందరికీ సాధ్యం కాని పని, అందరూ చేయలేని పని. కేవలం కొద్దిమంది మాత్రమే ఎటువంటి ఫలితం ఆశించకుండా ఇతరుల కోసం సహాయపడతారు. ఎప్పుడూ ఆలోచనలతో నిండి ఉంటారు. నిస్వార్థంగా ఇతరులకు సేవ చేసే వ్యక్తి అసాధారణమైన వ్యక్తి. ఎటువంటి ఫలితాలను ఆశించకుండా భగవంతుడికి సమర్పిస్తున్నానని అనుకునే వ్యక్తి దేవుడు ఎంచుకున్న వ్యక్తి. ఇక ఐదవది, భవిష్యత్తు గురించి ఆలోచనలు కలిగి ఉండడం. ఇటువంటి వ్యక్తులకు భవిష్యత్తులో జరిగే విషయాల గురించి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ ఆపద ముంచుకొస్తుందో ముందుగానే తెలిసిపోతుంది. ఎక్కడ ఉన్నా వారు చేయాల్సిన కర్తవ్యాలు, నిర్వహించాల్సిన విధుల్లో ఎటువంటి సందర్భాలు లెక్కగట్టాలని ముందుగానే ఊహించేస్తారు. ఇతరులకు చెప్తూ ఉంటారు. అది పాటించేవారు కొందరైతే వాటిని కొట్టిపడేసేవారు చాలామందే ఉంటారు. అయినా వీరు చెప్పేదే అక్షర సత్యంగా మారి ప్రపంచానికి ఒక సూచనగా అందిస్తూ ఉంటుంది. ఏదో అద్భుత శక్తి వీరి ద్వారా సంకేతాలను ప్రపంచానికి పంపుతూ ఉంటుంది. మీరు ఇచ్చే సూచనలు, చూపించే మార్గాలు మీ అంతరాత్మ ద్వారా ఇస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఒక దివ్య శక్తి ఆధీనంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకు మిమ్మల్ని మాత్రమే విశ్వం ఎంచుకున్నట్టుగా భావించాలి. ఇక ఆరవది, అద్భుతమైన సువాసన అనుభవిస్తారు. మీ చుట్టూ ఎటువంటి సుగంధ వస్తువులు లేకపోయినా ఏదో సుగంధం ఆస్వాదిస్తున్నట్టుగా మన చుట్టూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ అందరిని నవ్విస్తూ చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. మాట్లాడే ప్రతి మాటకి అర్థం ఉండేలా, ఆ మాటలు చేతల్ని ప్రతిబింబించేలా ఉంటాయి. ఇది అందరికీ సాధ్యం కాని విషయం. కేవలం భగవంతుడు ఎంచుకున్న వ్యక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. విశ్వానికి తన వంతు ఆనందాన్ని పంచి ఇవ్వటం వీరు చేసే విధుల్లో ఒకటిగా ఉంటాయి. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భగవంతుడు నిర్ణయించుకున్న వ్యక్తులే. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భగవంతుడు నిర్ణయించుకునే వ్యక్తులే. బ్రహ్మముహూర్తంలో కళ్ళు తెరవటం లేదా నిద్రలేవటం, రాత్రిపూట ఎప్పుడూ పడుకున్నా ఖచ్చితంగా ప్రతి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో నిద్ర మెలకువ వస్తుంది. ఆ సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు.
దేవతామూర్తులు తిరిగే సమయం అది. ఆ సమయంలో లేచి ప్రాణాయామం చేసుకోవడం, మెడిటేషన్ చేయడం, లోక కళ్యాణం కోసం భగవంతుడిని ప్రార్థించడం, తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, ఇవన్నీ భగవంతుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడు అని చెప్పడానికి సంకేతాలు. మిమ్మల్ని కూడా ఏదో ఒక ప్రత్యేకమైన విధి కోసం భగవంతుడు ఎంచుకోవాలంటే ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మంచి కార్యక్రమాలకు నాంది పలకాలి. మన జీవితంలో జరిగే ప్రతి పరిణామం భగవంతుడి కలల వలనే జరుగుతుంది. మన చుట్టూ ఉన్న స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ భగవంతుడి కృప అనే నమ్మేవారు చాలామంది ఉంటారు. కానీ చాలా కొద్ది మంది మాత్రమే తప్ప ఏ పని చేస్తున్నా తమ గమ్యాన్ని మర్చిపోకుండా భగవంతుడు ఏదో సూచిస్తున్నాడు అన్న భావనతో ఉండి దానివైపు అడుగులు వేస్తూ జీవితాన్ని పరమార్థం చేసుకుంటారు. ప్రతి కదలిక భగవంతుడి కృప వలన అని నమ్మి లోక కళ్యాణం కోసం లేదా నిస్వార్థంగా చేసే సేవ కోసం మాత్రమే వినియోగించుకుంటారు. సాంసారిక సుఖాన్ని అనుభవిస్తూ కూడా వారి మనసులో ఆ ఆలోచన తట్టకుండా ఉంటుంది. ఎప్పుడూ మనసును మెలిపడుతూ ఉంటుంది. ఆ లక్ష్యం వైపు పరుగు తీయమని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఆ గమ్యాన్ని చేరుకోవడం కోసం పరిపరి విధాలను మార్గాల్ని ఇస్తుంది. ఆ మార్గాల్లో ఎన్నో ప్రయాణాలు ఎదురైనా చివరికి తన లక్ష్యాన్ని చేరుకోవడం అందరికీ సాధ్యం కాని పని. కేవలం ఎంచుకోబడ్డ వ్యక్తులు మాత్రమే ఈ కార్యాలని అధిగమిస్తారు. పరిపూర్ణంగా భగవంతుని నమ్మి తనకు ఇచ్చిన కార్యాన్ని నెరవేరుస్తారు. అలా భగవంతుడు ఇచ్చిన విధిని తెలుసుకొని కర్తవ్యాన్ని నమ్మి నిర్వర్తిస్తారు. వారు భగవంతుడికే కాదు, ప్రపంచానికి కూడా చాలా మక్కువ కలిగి ఉంటారు. ఆ వ్యక్తి ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రపంచం అతన్ని పొగుడుతూనే ఉంటుంది. మీకు కూడా వీటిలో ఏవైనా సంకేతాలు కనిపిస్తూ ఉంటే కామెంట్ బాక్స్లో మీ ఫీలింగ్స్ని తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.